రాకూడదు, వాళ్ళ దాకా రాకూడదని చెప్పి నేను ఎందుకు అలుపెరగని అవినీతి పైన ఇలా పంపించానమ్మా. అవినీతి పైన అలుపెరగని యుద్ధం ఎందుకు చేయడానికి తెలుసు, నాకు చాలా కష్టం ఉంటుందని తెలుసు. అలాగే నన్ను స్వచ్ఛ భారత్కి బ్రాండ్ అంబాసిడర్ అడిగారు భారతీయ జనతా పార్టీ నాయకులు. నా పేరు ఇవ్వకపోయినా వారు గతంలో మా ఎన్డీఏ పార్ట్నర్ అని చెప్పి ఇచ్చేశారు. నేను ఏ రోజున భారతీయ జనతా పార్టీని ఏమీ ఆశించలేదు. నేను ప్రధానమంత్రి గారితో గంట నలభై నిమిషాలు ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో మాట్లాడినప్పుడు వారి నుంచి నేను కోరుకుంది ఒకటి, నేను అడిగాను ఏమంటే, రాష్ట్రం విభజన జరిగింది, ఇంతమంది యువతున్నారు, యువతకి సరైన ఉపాధి అవకాశాలు కల్పించండి, లా అండ్ ఆర్డర్ బలంగా ఉండాలి, ఇవన్నీ చెప్తే దానివల్ల సపోర్ట్ చేశాను. ముఖ్య ప్రధానమంత్రి గారు కూడా ఆ టైంలో అడిగారు, దేనికి నువ్వు వస్తున్నావు, నువ్వు ఎందుకు ఇంత చేస్తున్నావు అంటే, ఈ దేశం కోసం చచ్చిపోయే మనుషులు ఇంకా ఉన్నారు సార్, ఏమి ఆశించకుండా. నాకు భగత్ సింగ్ స్ఫూర్తి, ఒక చంద్రశేఖర్ ఆజాద్ స్ఫూర్తి. నాకు మాకేం కోరికలు లేవు, ఈ సమాజం బాగుండాలని కోరుకునేవాళ్ళం, ఈ సమాజంలో అణగారిన వర్గాలకి అండగా ఉండాలని కోరుకునేవాడిని, ఈ సమాజం కోసం ప్రేమగా బాధ్యత ఉండే వాళ్ళకి మేము ఆదరణగా ఉండాలనుకో, మేము మేము అండగా నిలబడాలనుకునే వాళ్ళం, అంతే తప్ప నాకు ఏ కోరికలు లేవని చెప్తే ఆయన కూడా నన్ను చాలాసేపు చూశారు, వీడు చెప్తుంది నిజమేనా అన్నట్టుగా. అందుకని వాళ్ళు ఏమనుకుంటారంటే జెండా మోయి గారు అంటే పదవి అడుగుతారు. నాకేం పదవులు అవసరం లేదు, మీ గుండెలో ఉన్న పదవి కంటే ఏ పదవి ఎక్కువ నాకు. అరవై కోట్లు ఇస్తే ఎంపీ అవ్వచ్చు, వంద కోట్లు ఇస్తే మంత్రి అవ్వచ్చేమో, ఎన్ని వేల కోట్లు ఇస్తే మీ గుండెలో స్థానం వస్తుంది? మీ గుండెలో ఉన్న పదవి ఎన్ని వేల కోట్లు, వెలకట్టలేని స్థానం అది. సో నా దగ్గర వెలకట్టలేని స్థానం మీ గుండెల్లో ఉన్నప్పుడు పదవులు నాకు బాధ్యత కానీ పదవులు పెద్దవి కావు.
pawan kalyan పేపర్లో ఫోటో తీసుకున్నాడు నాగార్జున
ఏం పేరు మీ పేరు?
రామలక్ష్మి రామలక్ష్మి
రామలక్ష్మణ్. ఎక్కడుంటారు మీరు? ఇక్కడ ఎవరిపల్లిలోనా?
దేవరపల్లి
ఎక్కడ ఏ మూల?
పల్లా పల్లపాటి పల్లాటి సైకిల్ షాప్ రాంబాబు సైకిల్ షాప్ రాంబాబు కొడుకు ఇక్కడ సుబ్బరాయుడు గుడికాడ
అవునా? కొడుకు ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నాడు?
సైకిల్ షాపు ఇక్కడ ఉన్నాడు రాంబాబు.
సైకిల్ షాప్ ఉందా?
వస్తానండి.
ఉన్నాం. అలాగా నేను అంటుంది ఇదే, ఎందుకు ఇలాంటి వయసున్న స్త్రీని ఎవరన్నా కొడతారు? కొట్టబుద్ధి వేస్తా. మరి ఆ ఎమ్మెల్యే ఇలాంటి వయసున్న తల్లిని కొట్టాడంటే ఏ హృదయం అని చెప్పాలి? అలాంటి వ్యక్తిని వెనకేసుకొచ్చే ముఖ్యమంత్రి గారిని ఏం మనిషి అనాలి? అలాంటి ఎమ్మెల్యేలకి వెనకేసుకొచ్చే లోకేష్ గారిని ఏమనాలి? మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, ఆ ఎమ్మెల్యే ఒకసారి చూడండి, ఇంత వయసున్న ఆవిడ కొట్టాడు. కొడ కొట్టబుద్ధి వేస్తా, హక్కును చేర్చుకో బుద్ధి వేస్తా, కొట్టబుద్ధి వేస్తా మీకు. మీరు ఆ స్థాయికి దిగజారపడిపోయింది తెలుగుదేశం ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను, నేను మీ అనుభవాన్ని కూడా ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఇక్కడ ఉండమ్మా. ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఎందుకు సపోర్ట్ చేశానంటే, దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి మీరు, దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మీరు బలమైన పరిపాలన అందిస్తారు, మీకు సపోర్ట్ చేశాను. ఇలా రౌడీల్ని గుండాలు వెనకేసుకొస్తారు, ఇసుక మాఫియాలకి అండగా ఉంటారు.